ఓం నమో నారాయణాయ. మైథిలి వెంకటేశ్వరరావు గారు రాసిన మహర్దశ అనే పుస్తకంలో నుంచి ఇప్పుడు నేను కొన్ని టాపిక్స్ని చదివి వినిపించబోతున్నాను. గృహంలో నుంచి జ్యేష్ఠాదేవి వెళ్ళాలంటే ధర్మకార్యాల్లో పాల్గొనాలి, యజ్ఞయాగాదులు, సేవా కార్యక్రమాలు చేయాలి, ఎక్కువసేపు దేవాలయాల్లో ధ్యాన చింతనలో గడపాలి, విద్యుత్ ధర్మాన్ని తూచా తప్పక పాటించాలి, తప్పులు చేసిన వారిని క్షమించాలి. కానీ రెండోసారి తప్పు చేస్తే క్షమించకూడదు. రోజులో కొంతసేపైనా ఏకాంతంగా గడపాలి. వారంలో ఒక్కరోజైనా మీ జేబులో నుంచి ఒక్క రూపాయి కూడా తీయకుండా గడపాలి. రోజుకి 20 నిమిషాలైనా మౌనవ్రతం చెయ్యాలి. శని ఆవహించే ప్రధాన ద్వారాలు: మద్యం, మగువ. మద్యం ద్వారా తాత్కాలిక ధైర్యాన్నిస్తాడు. దాంతో మాటలు కోటలు దాటుతాయి. ఆ మాటలు అవతలి వాళ్ళకి తీవ్రమైన కోపాన్ని, ద్వేషాన్ని తెప్పిస్తాయి. దాంతో సమస్య పెద్దదవుతుంది. శని కార్యానికి మార్గం సుగమమవుతుంది. ఇక స్త్రీ విషయంలో అయితే మరీ తేలిక. ఆ వ్యామోహంలో, ఆ బలహీనతతో తన చరిష్మా, జ్ఞానం, పెద్దరికం అన్నీ పోతాయి. వాళ్ళ చూపు కోసం, సుఖం కోసం జీవితంలో ఏనాడు కూర్చుని కూడా ఎరుగని వాళ్ళని సహితం దుర్భర పరిసరాల్లో ఉండేలా చేస్తాడు. శనీశ్వరుడు, జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి భర్తతో ఓసారి అంది, స్వామి, మీరు వక్ర దృష్టితో చూసినా ఆ ఇంట నేను ప్రవేశించకపోతే ఏం చేస్తారు అని, ఏం చేయగలరు అని అడిగింది. దానికి శనీశ్వరుడు, దేవి, నా వక్ర దృష్టితో చుట్టూ ఉన్న వాళ్లను దూరం చేస్తాను. తద్వారా సమస్యలు సృష్టిస్తాను. దాంతో ధనం తగ్గుతుంది, ధైర్యం నశిస్తుంది. క్రమంగా పిరికితనం రూపంలో ఆవహిస్తాను. ఆ తర్వాత మిగిలిన అష్ట కష్టాలను పెడతాను. మనుజుడు భయపడ్డాడంటే నేను ఆవహించినట్టే. నీకే తెలియకుండా నీవు ఆ గృహంలో ప్రవేశిస్తావు. నలుడు పూజించిన శివలింగాన్ని దర్శిస్తే. ఈ క్షేత్రం తమిళనాడులో ఉంది. ఇక్కడ ఉన్న శివలింగం నలుడు ప్రతిష్ఠించి పూజించింది. ఆదివారం దర్శనం మరింత మంచిది. అక్కడ ఆలయంలో గ్రహదోషాలకు చేయాల్సిన పరిహారాలు రాసి ఉంటాయి. ఈ శనీశ్వరుని క్షేత్రం దర్శించటం వల్ల అనేక సమస్యలకు పరిహార పరిష్కారాలు తెలిసేలా చేస్తాడు. కాలసర్పదోషం ఉండి ఉండవచ్చు. దిగులుగా ఉండడం, విపరీతమైన భయం, భయంకరమైన ఆవేశం, దీర్ఘకాలికంగా అనారోగ్యాలు, ఏ పని చేయలేకపోవటం, ఆలోచనలతో గడపటం ఇత్యాదివన్నీ కాలసర్పదోషం వల్ల కలుగుతాయి. కాలసర్పదోషం అంటే పాములపై తెలిసి తెలియక అపచారం చేయటం. నాగజాతికి అపచారం చేయటం అంటే వంశానికి కీడు తెచ్చుకున్నట్టే. మీ వంశంలో వాళ్ళెవ్వరు చేసినా అది మీకు, మీ సంతానానికి తగలవచ్చు. శ్రీకాళహస్తి, త్రయంబకేశ్వర్ వంటి పుణ్యక్షేత్రాల్లో పరిహార శాంతి చేయించుకుంటే మంచిదని శాస్త్రం సెలవిస్తోంది.
నవగ్రహ దోషాలకి ఆవు పాల దానం. దానాల్లోకెల్లా మహాదానం గోదానం. ఈనిన గోవుని బిడ్డతో సహా ఇస్తే భూ ప్రదక్షిణతో సమానం. అట్టి గోదానాలకు సర్వగ్రహ దోషాలు పోతాయని శాస్త్రం సెలవిస్తోంది. ఇంకా పూర్వజన్మ పాపకర్మలు కూడా పోతాయని చెప్తోంది. అయితే నేటి ఆర్థిక పరిస్థితుల్లో గోవుని దానమిచ్చే శక్తి ఎవరికో కానీ ఉండదు. అందుకని ప్రతిరోజు 9 లీటర్ల ఆవు పాలను కొని ఏదన్నా ప్రదేశంలో ఫలానా సమయం నుంచి ఫలానా సమయం వరకు ఆవు పాలను ఉచితంగా ఇస్తామని ప్రకటించి ఆవు పాలను దానంగా ఇవ్వచ్చు. మీ శక్తిని బట్టి అలా ఆవు పాలను ఎన్ని రోజులు అని అనుకొని ఇవ్వటం ద్వారా కొంతైనా గోదాన ఫలం కలిగి నవగ్రహ దోషాలు సమసిపోతాయి. అలాగే దూరంగా ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళలేకపోతుంటే ఆ బాధను పోవటానికి, ఉపశమనం పొందటానికి ఆవుకి నమస్కరించండి. ధనయోగమా రాజయోగమా? ఈశ్వరాలయంలో శివలింగానికి అభిషేకం చేయించేటప్పుడు మారేడు దళాలు తీసుకెళ్ళండి. వాటితో శివార్చన చేస్తూ పంతులు గారు శివలింగానికి సమర్పిస్తూ ఉంటారు. అప్పుడు గమనించండి, మారేడు దళం శివలింగానికి తగిలి బోర్లా పడితే త్వరలో ధనయోగం, తిప్పి పడితే రాజయోగం. అలా అని పంతులు గారిని దళం బోర్లా పడేలా వేయాలని చెప్పకండి, మీరు చెయ్యకండి. అలా చేస్తే ఆ రెండూ కాక మరొకటి మిమ్మల్ని వరిస్తుంది. మరిన్ని ధర్మ సందేహాలని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.